ఈ రాష్ట్రం నుండి వైసీపీ పార్టీని తరిమి కొట్టే రోజులు దగ్గరలో పడినాయని ప్రజలు కూడా ఎంతో హర్షం వ్యక్తం చేశారు. ఇవాళ మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో మీరు ఐదేళ్లకు ముందు, ఐదేళ్లు తర్వాత అన్నట్టు రెండు వేల పద్నాలుగులో ఆంధ్ర రాష్ట్రము విభజన జరిగిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన ఏ పథకాన్ని కానీ ఏ ఒక్క కట్టడాన్ని కానీ కట్టలేని ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం అనేక మాటలు చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక ప్రజల సమస్యల పట్ల ప్రజావేదిక నిర్మించి ప్రజల సమస్యలను తెలుసుకునే ఒక భవనం ఉంటే కూడా వాటిని కూలగొట్టడం తప్పితే కట్టడం చేతగాని ముఖ్యమంత్రిని గత ఐదేళ్లుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు భరించడం చూశాము. అలాగే మరీ ముఖ్యంగా క్యాపిటల్ సిటీ లేని ఆంధ్ర రాష్ట్రాన్ని మూడు ముక్కలాట అన్నట్టు కర్నూలు, విజయవాడ, వైజాగ్ అని చెప్పుకుంటూ ఏదీ చేయని ఈ ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రం నుండి తరిమే రోజులు దగ్గర పడ్డాయని సంతోషపడుతున్నారు. రానున్న అరవై రోజుల్లో సువర్ణ రామరాజ్యం రాబోతుంది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన మేనిఫెస్టో పట్ల కూడా మేము ఎక్కడికి వెళ్ళినా ప్రజల్లో మంచి స్పందనే ఉంది. సో ఎప్పుడైనా కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒకడు ఒక ఒక నాయకుడు పరిపాలించాడు అంటే అది ప్రజలు చెప్పుకునే విధంగా ఒక నాయకుడు పరిపాలించాలి. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు చేసిన సంక్షేమాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ యావత్ ప్రపంచం కూడా ఆయన్ని కీర్తించింది. హైటెక్ సిటీ లాంటిది కట్టినప్పుడు నవ్విన అదే ప్రజలు కావచ్చు, హైదరాబాద్ను చూసి నోటిపైన వేలేసుకునే విధంగా హైదరాబాద్ను డెవలప్ చేసింది నారా చంద్రబాబు నాయుడే. అంతకంటే గొప్పగా అమరావతిలో ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి క్యాపిటల్ ఉండాలి అని ఆయన కోరుకుంటే దానికి అనుకూలంగా ముప్పై మూడు వేల ఎకరాలని అమరావతి రైతులు ఇవ్వడం కూడా ఎంతో ఒక ఘన చరిత్ర. దాన్ని కూడా ఇచ్చిన రైతుల్ని కూడా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి ఎటువంటి డెవలప్మెంట్ చేయలేదు. కాబట్టి ప్రజలు తెలుసో తెలియకో మేము ఓటేసేసాం, ఎప్పుడా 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 అని ఎదురు చూశారు. అది ఇవాళ మూడున్నరకి వాళ్ళకు ఒక స్వతంత్రం ఎప్పుడైతే పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ ప్రభుత్వం పోయి మనకి స్వతంత్రం వచ్చిందో ఆ విధంగా ఇవాళ ప్రజలంతా ఎంతో ఆనందంగా ఉండారు. సో రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి ఘన విజయం చేకూరుతుందనే ఇదే ఒక మంచి నిదర్శనం. మరీ ముఖ్యంగా.